హాయ్ అండి, నేను మీ జాహ్నవిశ్రీ. ఈ వీడియోలో మనం షాడోస లక్ష్మీ నివాస స్థానాల గురించి తెలుసుకుందాం. షాడోస లక్ష్మీ నివాస స్థానాలు ఏంటని అనుకుంటున్నారా? కొన్ని విశ్వమంతా లక్ష్మీయే, కానీ కొన్ని విశిష్ట వస్తువులలో, ప్రదేశాలలో ఆ తల్లి ఇష్టపడి నివసిస్తుందని పెద్దలు పేర్కొన్నారు. అవి ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సత్యం పలికే వాళ్ళలో, శుచి శుభ్రత కలిగిన ఇండ్లలో, మహావీరులలో, ఏనుగులలో, గోవులలో, ఛత్రచామరాది చక్రవర్తి లక్షణాలలో, తామర పువ్వులలో, పంట భూములలో, పూల తోటలలో, స్వయంవరాలలో, రత్నాలలో, దీపాలలో, అద్దాలలో, మంగళ ద్రవ్యాలలో లక్ష్మి ప్రశాంతంగా నివసిస్తుందంట. ఇవే కాక అనంత విశ్వంలోనూ ఎక్కడెక్కడ పవిత్రత, ధర్మం, శాంతి, మంచితనం, దానగుణం, దయాగుణం, మంచి మాటలు, బంగారు, వెండి, ధాన్యం, మంచి విద్య, జ్ఞానం, ఆరోగ్యం, ధనం, జయం మొదలైనవి ఉండే మంచి తావులన్నిటిలోనూ అమ్మవారి నివాస స్థానాలే. ఎందెందు మరి పరిశీలించి గమనిస్తే అందంది మహాలక్ష్మి తాండవిస్తూ ఉంటుంది. అందుకే అమ్మవారి అష్టోత్తర శతనామావళి మొదట రెండు నామాలు ప్రకృతి, వికృతి అని ఉన్నాయి. సృష్టికి మూల పదార్థము ఆమె. మార్పు చెంది నానా విధాలుగా గోచరిస్తూ విశ్వమంతా ఆమె. కనుక విశ్వమంతా లక్ష్మీమయమే. Thank you అండి.